హాయ్ ఫ్రెండ్స్, మదనపల్లి శాసనసభ్యులు నిషార్ అహ్మద్ బాషా గారు, వైఎస్ఆర్ పార్టీ పాల ఏకరి సంఘం అధ్యక్షుడు రాజేంద్ర నాయుడు గారు, తర్వాత భవ్య హాస్పిటల్ సుబ్బారెడ్డి గారు, తర్వాత ఇతర సభ్యులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీల వారు పాల ఏకిరి సంఘం తరపున ఏ సమస్యలు ఉన్నా గెలిచిన తర్వాత తీరుస్తామని చెప్తున్నారు. మన మదనపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే నిషార్ అహ్మద్ బాషా గారు.
మళ్ళా నేను వచ్చి సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ అనేది
పాల ఏకిరి సంఘం తరపున నిషార్ అహ్మద్ బాషా గారికి సన్మానం చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
2014లో ఏం చేయలేదు, 2024లో ఏం.